Hi friends, welcome back to my channel LD lifestyle and vlogs. Friends, ఈ వీడియోలో ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన capsicum egg masala curry prepare విధానం చూపిస్తున్నాను. అండ్ ఈ కర్రీ చాలా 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 బాగుంటుందండి. ఈ ఒక్క మసాలా కర్రీ మనం ప్రిపేర్ చేసుకుంటే పుల్కాలోకి, చపాతీలోకి, రైస్లోకి అండ్ పులావ్లోకి కూడా సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. రెగ్యులర్గా మనం చేసే క్యాప్సికమ్ కర్రీ, క్యాప్సికమ్ పన్నీర్, ఆలూ క్యాప్సికమ్ ఇట్లా కాకుండా ఎగ్ కాంబినేషన్లో కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా క్యాప్సికమ్ని లోపలున్న గింజలు తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అండ్ గ్రేవీ కోసం మాకు ఇట్లా చిన్న పీసెస్ ఇష్టం కాబట్టి మేము ఇట్లా కట్ చేస్తున్నాం. మీకు పెద్ద పీసెస్ కావాలి అంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు కట్ చేసుకోండి. ఓకేనా? తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ ఆయిల్ వేసి కరివేపాకు, ఆనియన్స్ వేసి ఆనియన్స్ రెడ్గా అయ్యే వరకు వేయించిన తర్వాత జీలకర్ర వేసాము. జీలకర్ర కూడా వేగిన తర్వాత సాల్ట్, ఆనియన్ సాఫ్ట్ అవడానికి సాల్ట్ వేయాలి కదండి, మీ రిక్వైర్మెంట్ని బట్టి వేసుకోండి. మేము క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి 2 స్పూన్స్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసాము. అండ్ టమాటాలు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి గ్రేవీ కోసం. టమాటో ప్యూరీ వేసుకోవచ్చు, లేదా టమాటాలు ఇలా స్లైస్లా కట్ చేసి ఇలా అయినా వేసుకోవచ్చు. మీకు మరీ థిక్ పేస్ట్ కావాలి అనుకుంటే మీరు టమాటాను గ్రైండ్ చేసి ప్యూరీ చేసుకోండి. మాకు ఇట్లాగే ఇష్టం కాబట్టి మేము ఇలా వేసుకుంటున్నాం. టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేయాలి. అవి కూడా మగ్గిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు అనేది వేసి క్యాప్సికమ్ బాయిల్ అయ్యి ఆయిల్ అనేది రిలీజ్ చేయాలండి. పైకి ఆయిల్ రావాలి. క్యాప్సికంలో ఉన్న తేమంతా పోయి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది జరిగిద్ది. సో ఈ రకంగా మనం కలుపుతూ ఉండాలి. మొత్తం మాకు ఎక్కువ క్వాంటిటీ కాబట్టి తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది కదండి. క్యాప్సికమ్ సాఫ్ట్ అయ్యే వరకు తిప్పి మూత పెట్టి మగ్గనివ్వండి. సిమ్లో పెట్టుకుని ఉంచండి ఫ్రెండ్స్. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేయాలి. చూసారా, వాటర్ అంతా కూడా పైకి వస్తుంది. ఆయిల్, వాటర్, క్యాప్సికంలో వాటర్ ఇలా మొత్తం కూడా మిక్స్ అయ్యి ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అయింది చూడండి. ఇలా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే క్యాప్సికమ్ డెలికేట్గా ఉంటాయి కదండి, అడుగు పట్టేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇలా బాయిల్ అయిన తర్వాత లాస్ట్న మనం కారం, కారం మీరు స్పైసీ ఎక్కువ తింటారనుకుంటే కారం వేయండి. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, మాకు కారంలో మేము అన్నీ కలిపి దినుసులన్నీ కలిపి మేము ఆడించుకుంటాము. మేము బయట మార్కెట్లో దొరికే కారం వాడమండి, మేము మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకుంటాము. సో మాకు ఇందులో ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా మసాలాలన్నీ కూడా ఇందులో ఉంటాయి కాబట్టి మాకు ఇంతవరకు సరిపోయిద్ది. మేము ఎక్కువ మసాలాలు అనేది తీసుకోము కాబట్టి మాకు ఇక్కడ వరకు ఓకే. లేదు మాకు ఇంకా మసాలా కావాలి అనుకుంటే మీరు ఇక్కడ గరం మసాలా, ధనియా పౌడర్ అండ్ ఇంకా మీకు కావాల్సిన మసాలాలో మీ ఇష్టం వచ్చిన మసాలా అనేది ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇంకా టేస్ట్ మోర్ ఉంటుంది. ఇంకా టేస్ట్ బాగుండి ఇంకా రెండు ముద్దలు మీరు ఎక్స్ట్రా తినేసి లావ్ అయిపోతే నన్ను మాత్రం తిట్టుకోకండి, ఎందుకంటే నేను కూడా మీ టైపే కాబట్టి. <laughs> జోక్ చేశాను, ఓకేనా? ఇప్పుడు కారం వేసిన తర్వాత ఎగ్స్ అనేది ఇలా పగలగొట్టుకుని వేయాలి. వేసి మూత పెట్టేయాలి. మాకు 3 ఎగ్సే ఉన్నాయండి కర్రీ చేసే టైంకి. యాక్చువల్లీ వీడియో తీయాలనుకోవాలా, సో తీసాను అనమాట. ఇలా ఎగ్స్ అనేది వేసుకున్న తర్వాత హాఫ్ బాయిల్, షాలో ఫ్రై అంటారు కదా, ఎగ్ అనేది హాఫ్ బాయిల్ అయిన తర్వాతే దాన్ని గరిటె పెట్టి తిప్పాలి మనం. ఫస్ట్ వేయంగానే తిప్పేస్తే మొత్తం నజ్జు నజ్జు అయిపోయిద్ది, టేస్ట్ కూడా బాగోదండి. అండ్ ఎగ్ స్మెల్ చండాలంగా వస్తుంది. కాబట్టి అలా కొంచెం హాఫ్ బాయిల్ అయినాక మనం తిప్పామనుకోండి, అట్లా పీసెస్ పీసెస్ కింద ఎగ్ అనేది కట్ అయిద్ది. సో మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర, కొరియాండర్. ఎస్, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే. టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది, నమ్మండి గాయ్స్, టేస్ట్ ఉంది, క్రేజీ ఉంది. Thanks for watching. Don't forget subscribe, like, share, comment. Bye.